అనగనగా నల్లమల అడవిలో రకరకాల జంతువులు జీవిస్తున్నాయి. అవి ఒకరితో ఒకరు స్నేహభావంగా మెలిగేవి. అయితే ఒకరోజు ఆ అడవిలోకి ఒక నక్క వచ్చింది. జంతువులన్నీ ఆ నక్కతో కూడా స్నేహభావంగా ఉండసాగాయి. అదేవిధంగా నక్క కూడా ఆ జంతువులతో అలాగే ఉండేది. అందుకని ఆ అడవికి నక్కను మంత్రిగా చేశాయి. ఒకరోజు సింహం తన గుహ వద్దకు నక్కను పిలిచింది. అప్పుడు నక్కతో, అడవిలో ఉన్న జంతువుల్లో అత్యవసరంగా ఎవరికైనా సహాయం చేయవలసి ఉందా అని అడిగింది. అప్పుడు నక్క, అవును, మన సహాయం కోసం ఎదురుచూసే కొన్ని జంతువులున్నాయి. అవి చిన్న మరియు వృద్ధ జంతువులు అని చెప్పింది. అది విన్న మృగరాజు జంతువులతో సమావేశం ఏర్పాటు చేయమని చెప్పింది. అలాగే అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత ఆ అడవిలో ఉన్న జంతువులతో మరుసటి రోజు సమావేశం ఏర్పాటు చేసింది. ఆ జంతువులు ఉన్న ప్రాంతానికి సింహం కూడా వెళ్ళింది. అప్పుడు సింహం, మన అడవి జీవుల్లో ఎవరికైనా సహాయం చేయవలసి ఉందా అని అడిగింది. మృగరాజా, సహాయం కోసం చూసేది వృద్ధ ప్రాణులే అంది ఎలుక. అయితే వృద్ధజీవుల సంరక్షణకు సూచనలివ్వాలని కోరింది ఆ సింహం. అప్పుడు కుందేలు, రాజా, మనం తెచ్చుకునే ఆహారంలో కొంత భాగం వాటికి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంది. అలా ఇస్తే మనకేమైనా లాభం ఉందా అంది నక్క. అవి మనలా పరిగెత్తలేకపోవచ్చు, కానీ వేటగాళ్ళు వచ్చినప్పుడు అవి అరుస్తూ మనకు తెలియజేస్తాయి అన్నది జింక. అప్పుడు ఉడత, అవును మృగరాజా, మేము ఆహారం కోసం వెళ్ళినప్పుడు మా పిల్లలను ఆ వృద్ధ జంతువులే చూసుకుంటున్నాయి. కాబట్టి వాటిని చూసుకోవడం మన బాధ్యత. పైగా మా పిల్లలకు వేటాడేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాలను చక్కగా నేర్పిస్తున్నాయి. వాటి వల్ల మనకు లాభమే తప్ప నష్టమేమీ లేదు అని చెప్పింది ఉడత. అప్పుడు మృగరాజు, నడవలేని, ఆహారం తెచ్చుకోలేని జీవులకు మిగతా జంతువులే ఆహారం తీసుకువచ్చి ఇవ్వాలి. అది అన్ని జంతువుల బాధ్యతగా భావించాలి అని చెప్పింది. దానికి అన్ని జంతువులు సరే అని జవాబిచ్చాయి. అప్పుడు కోతి, ఎవరికైనా అనారోగ్యం సోకితే నేను ఉచితంగా వైద్యం చేస్తాను అంది. ఆ ఆలోచనకు మృగరాజు కోతిని అభినందించింది. ఇక అప్పటి నుండి వృద్ధ మరియు చిన్న జంతువులకు మిగతా జంతువులు ఆహారాన్ని తెస్తూ అన్నీ ఐక్యతతో కలిసిమెలిసి జీవించసాగాయి.
నీతి. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసిన నీతి ఏమిటంటే, వృద్ధులు అనుభవం ఉన్నవారు. వారి ద్వారా చాలా మంచి గుణాలు నేర్చుకోగలము. అలాగే వారు నిస్సహాయతలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం మన ధర్మంగా భావించాలి. పైగా వృద్ధులకు సేవ చేస్తే మనకు జ్ఞానం, పుణ్యం లభిస్తాయి. కనుక మన కుటుంబంలో ఉన్న పెద్దవారిని గౌరవిస్తూ వారికి కావలసిన అవసరాలు తీర్చడమే మన బాధ్యత. అలా ఉంటే అందరూ ఐకమత్యంతో కలిసిమెలిసి ఉంటూ ఎటువంటి తగాదాలకు తావివ్వకుండా సంతోషంగా ఉండగలరు.
Please subscribe my channel.